Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యెషయా పుస్తకము 64వ అధ్యాయము 8వ వచనం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఇక్కడ మనం చూచినట్లయితే యెహోవాను తండ్రిగా చూస్తున్నాము, అలాగనే ఆయన మన కుమ్మరివాడిగా చూస్తున్నాం. మనమందరము కూడా ఆయన చేతి పని అయి ఉన్నామని చూస్తున్నాం. మరి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయంలో యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును అని మనం చూస్తున్నాం. దేవుడు కుమ్మరివాడిగా మనల్ని తన పాత్రలుగా చేసుకున్నాడు. కుమ్మరివాడికి ఆ పాత్ర ఉపయోగకరంగా ఉండాలి. ఆ పాత్ర ఉపయోగకరంగా లేకపోతే కుమ్మరివాడు ఆ పాత్రను పక్కన పెట్టేస్తాడు. దేవుడు మన పరమ కుమ్మరి అయినప్పుడు మనము ఆయన చేతి పని అయి ఆయన వాడుకునే పాత్రగా మనం ఉండకపోతే దేవుడు మనల్ని కూడా పక్కన పెట్టేస్తాడు. కాబట్టి మనల్ని చేసుకున్న దేవుడు, మనము తనకు పాత్రగా ఉండాలని కోరుకున్న దేవుడికి మనము ఉపయోగకరంగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.